హైదరాబాద్ నగరంలో జీహెచ్ఎంసీ పలు ఫ్లైఓవర్ల కింద పార్కులను ఏర్పాటు చేశారు. నగరం శివారు ప్రాంతాలను దాటే ఫ్లైఓవర్ల కింద ఖాళీ స్థలాలను జీహెచ్ఎంసీ పార్కులుగా మారుస్తుంది. ఇప్పటికే ఎల్బీ నగర్ జోన్ పరిధిలోని కామినేని ఫ్లైఓవర్ వద్ద ఓ పార్కును జీహెచ్ఎంసీ నిర్మిస్తుంది. ఈ పార్కులో సీటింగ్ ఏర్పాట్లతో పాటు పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, పెద్దలకు వాకింగ్ ట్రాక్, వెహికల్ పార్కింగ్ సదుపాయాలు ఉండేలా రూపొందించింది. ఆక్సిజన్ పార్క్ గా దీనికి నామకరణం చేశారు. ఎప్పుడో నిర్మాణం పూర్తయింది, కానీ ఇప్పటి వరకు అది ప్రారంభం చేసింది లేదు. దానిపైన దృష్టి పెట్టిన వారు లేకుండా పోయారు. ఆక్సిజన్ పార్క్ ప్రారంభం ఎప్పుడో అని స్థానికులు ఎదురు చూస్తున్నారు.
నగరంలో పలుచోట్ల ఫ్లైఓవర్ల కింద ఇలాంటి పార్కుల్ని జీహెచ్ఎంసీ నిర్మిస్తోంది. ఎల్బీ నగర్ ఫ్లైఓవర్ కింద కూడా మొక్కలు నాటి పార్కుగా తీర్చిదిద్దింది. బిజీ రోడ్లపై ఆహ్లాదాన్ని అందించేందుకు ఈ పార్కులు నగరవాసులకు ఎంతగానో ఉపయోగపడతాయని గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ పార్కులో సీటింగ్ ఏర్పాట్లతో పాటు పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, పెద్దలకు వాకింగ్ ట్రాక్, వెహికల్ పార్కింగ్ సదుపాయాలు ఉండేలా రూపొందించింది. ఈ ఆక్సిజన్ పార్క్ నిర్మాణం కోసం ప్రభుత్వం యాభై లక్షల బడ్జెట్ ను ఏర్పాటు చేసింది. దాదాపు ఏడు వందల మీటర్ల వాకింగ్ ట్రాక్ ను పార్కులో ఏర్పాటు చేశారు. అలాగే సందర్శకులను ఆకట్టుకునేందుకు ఫౌంటైన్లు, శిల్పాలు ఈ పార్కులో ఏర్పాటు చేశారు. అలాగే నలభై మందికి పైగా కూర్చునేలా యాంఫీ థియేటర్, ఫుడ్ స్టాల్స్ కూడా ఉండేలా రూపొందించారు. సర్వాంగ సుందరంగా ఉండేలా, చూపరులను ఆకట్టుకునేలా ఈ పార్కు నిర్మించారు. ఆహ్లాదకరంగా ఉండేలా పార్కులో ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేసే మొక్కలను పెట్టారు. నగరవాసులకు ఆహ్లాదంతో పాటు స్వచ్ఛమైన గాలిని అందిస్తున్న ఈ పార్కులు హరితహారంలో భాగంగా ఆక్సిజన్ పార్కుల్ని అభివృద్ధి చేశారు. కానీ ఇప్పటి వరకు పార్కు ప్రారంభించడంలో అధికారులు విఫలమయ్యారని స్థానికులు మండిపడుతున్నారు.
ఎల్బీనగర్ దగ్గర ఉన్న కామినేని ఫ్లైఓవర్ కింద ఆక్సిజన్ పార్క్ అని చెప్పి గత సంవత్సరం కింద కట్టారు. సంవత్సరం కింద కట్టి ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఆక్సిజన్ అనేది ఇక్కడ మన హైదరాబాద్ లో కాలుష్యం కాలుష్యం ఎక్కువైందని చెప్పి ఆ నాయకులు అందరూ కలిసి తీర్మానం చేసి దీన్ని ఆక్సిజన్ పార్క్ గా కట్టారు. అధికారుల అలసత్వం వల్ల అధికారులు తమ పని తాము చేసుకోకుండా ఇట్లా లక్షలకు లక్షల రూపాయలు పెట్టి వేచించి కట్టి నిరుపయోగంగా పడి ఉంది. ఎందుకంటే కేవలం ఇదిగో తాళం వేసి పెట్టారు, తాళం వేసి పెట్టారు. ఎందుకోసమండి ఇన్ని లక్షల రూపాయలు పెట్టి కట్టి? మ్యూజియమా? మ్యూజియం అయితే బయట నుంచి అయినా చూసుకోవచ్చు. మ్యూజియానికి కూడా టికెట్ కడతారు, లోపలికి పంపిస్తున్నారు. ఇక టికెట్ కూడా పెట్టలేదు, ఏం లేదు. ఆక్సిజన్ పార్క్ అన్నారు, లక్షల రూపాయలు వెచ్చించారు, కట్టారు ఫ్లైఓవర్ కింద, దీన్ని పచ్చదనం అన్నారు, కనీసం మనుషుల్ని లోపలికి పోనీయరు. మరి ఇన్ని ఇన్ని లక్షల రూపాయలు ప్రజాధనం ఎందుకు దుర్వినియోగం చేయాలా? ఎందుకు నిరుపయోగంగా పడేయాలా? మనుషులేమో కాలుష్యం కాలుష్యం వచ్చి హాస్పిటల్ పాలవుతున్నారు. కనీసం దీంట్లో ఫ్రెష్ ఎయిర్ వస్తుంది అని చెప్పారు. దీని పేరే ఆక్సిజన్ పార్కు. ఏముందండి ఆక్సిజన్? అంత కాలుష్యం కాలుష్యంలోనే తిరుగుతున్నాం ఇవాళ కూడా.
ఇక్కడ ఆక్సిజన్ పార్క్ అనేది నిర్మించడం జరిగింది ఫ్లైఓవర్ కింద.
దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలి. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది సీనియర్ సిటిజన్స్ కానీ వీళ్ళందరూ మార్నింగ్ వాకింగ్ చేస్తుంటారు. కనీసం ఇది ఆక్సిజన్ పార్క్ పేరుతో ఉంది కాబట్టి కనీసం ఇక్కడ కూర్చొని కొంచెం సేపు శ్రద్ధ తీర్చుకునేటట్టుగానైనా దీన్ని ఉపయోగంలోకి రావాలి. అట్లాగే ఈ ముంగటనే ఒక కామినేని హాస్పిటల్ ఉంది. దీంట్లోకి వచ్చే వాళ్ళు ఎంతో బాధలతోటి దాంట్లతోటి వస్తుంటారు. వాళ్ళకి అక్కడ కూర్చోవడానికి, అక్కడ వచ్చే విజిటర్స్ కు ఎలాంటి ఉపయోగం లేదు అక్కడ. కాబట్టి దీన్ని ఉపయోగంలోకి తీసుకొస్తే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి కొంచెం బాధలను మర్చిపోయి కొంచెం ప్రశాంతంగా ఉండే విధంగా ఉంటుందని మా యొక్క ఉద్దేశం అండి.
పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం గత ప్రభుత్వం ఆక్సిజన్ పార్కుల్ని ఏర్పాటు చేసింది. ఇప్పటికే నాలుగు పార్కులు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. రానున్న రోజుల్లో వీటి సంఖ్య మరింత పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. కండ్లకోయలో oxygen park, Medipalli forest block లో శాంతివనం, దూలపల్లి ఫారెస్ట్ బ్లాక్ లో ప్రశాంతవనం, నారపల్లిలో నందనవనం పార్కులు నగరవాసులకు ఆహ్లాదాన్ని పంచడంతో పాటు స్వచ్ఛమైన గాలిని అందిస్తున్నాయి. ఇక ఎల్బీ నగర్ కామినేని ఫ్లైఓవర్ కింద ఆక్సిజన్ పార్కు పనులు ఏడాది క్రితమే పూర్తయినా ఎన్నికల కోడ్తో గత ప్రభుత్వం చేయలేదు. కొత్త ప్రభుత్వం వచ్చినా ఇప్పటి వరకు ఆక్సిజన్ పార్కు ప్రారంభానికి నోచుకోలేదు. చూడ్డానికి పార్కు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. పర్యావరణానికి అనుకూలంగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, సీనియర్ సిటిజన్స్ కి చైర్స్, వాకర్స్ కి స్పేస్ తో దీన్ని ఏర్పాటు చేశారు. ఎల్బీ నగర్ ఆక్సిజన్ పార్కు చూస్తే మనం విదేశాల్లో ఉన్నామా, హైదరాబాద్ లో ఉన్నామా అనే విధంగా ఉంటుంది. కానీ అది ప్రారంభం కాకపోవడంతో ఎల్బీ నగర్ వాసులు నిరాశ చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
హైదరాబాద్లో రోజు రోజుకి టెక్నాలజీ పెరిగిపోతుందని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే ఎల్బీ నగర్లోని కామినేని ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. సో ఫ్లైఓవర్స్ అంటే మనము వెహికల్స్ పార్కింగ్కి దానికి వాడుకుంటూ ఉంటారు. కానీ ఈ టెక్నాలజీ వల్ల మాత్రము ఫ్లైఓవర్స్ కింద పార్క్స్ ఏర్పాటు చే పార్క్ ఏర్పాటు చేశారు. అయితే గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ఏర్పాటు జరిగింది. కానీ సంవత్సరం అయి కూడా అంటే ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది ఏర్పాటు చేస్తారో ఆ తర్వాత ఎన్నికల కోడ్ వచ్చింది, దాంతో మాత్రం ఈ ఆక్సిజన్ పార్క్ ని ఓపెన్ చేయలేదు. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం కూడా ఈ ఆక్సిజన్ పార్క్ అయితే ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేయలేని పరిస్థితి ఉంది. ఈ పార్క్ లో చూసుకున్నట్టయితే గార్డెనింగ్ కానీ చిల్డ్రన్స్ ప్లే ఏరియా సపరేట్ గా అండ్ కొన్ని ఐడల్స్ తో మాత్రం మనకు welcome చెప్తూ ఉంటాయి. కానీ చూడడానికి మాత్రం ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది ఈ పార్క్. కానీ సంవత్సరం అయిపోయినా కానీ దీన్ని అసలు ఓపెనింగ్ చేసిన వారైతే ఎవరు లేరు. ఇది ఇంకా మూడు నాలుగు నెలల నుంచి మాత్రం ఓపెన్ చేస్తారనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు అయితే ఎవరు ఓపెన్ చేయలేరు. కనీసం ఇది ఓపెన్ చేస్తే పిల్లలు వచ్చి ఆడుకోవడానికి మాత్రం ఎన్నో ఏర్పాట్లు చేస్తారు. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకున్నట్టు కూడా పాప బాపు కూర్చొని బుక్స్ చదువుతున్నట్టు, ఇంకా తర్వాత కొన్ని ఐడల్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. కానీ కనీసం ఇక్కడ different different types of chairs కూడా ఇక్కడ అరేంజ్ చేస్తారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం ఇది దృష్టికి తీసుకొని ఇది ఓపెన్ చేస్తే మాత్రం ఎంతో మంది పిల్లలు వచ్చి ఇక్కడ ఆడుకుంటారని చెప్పాలి. అయితే చూడడానికి మాత్రం ఎంతో ముచ్చటగా ఫ్లైఓవర్ కింద ఫ్లైఓవర్ పోల్స్ ని కూడా ఫ్లైఓవర్ పోల్స్ ని కూడా డిజైన్ చేశారనే చెప్పాలి. అయితే ఇది మాత్రం ఇది ఒక ఫ్లైఓవర్ కింద పార్క్ అనే విధంగా రూపొందించారు. కానీ దీన్ని మాత్రం ఇప్పటివరకు అయితే ఓపెన్ చేయలేని పరిస్థితి అవుతుంది. కెమెరామెన్ నరేష్ తో సుప్రియ, hmtv హైదరాబాద్.